హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం గోధుమ రవ్వ బెల్లం లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ లడ్డూలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా అంతేకాకుండా చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనకు చాలా తక్కువ టైంలోనే ఈ లడ్డూలు రెడీ చేసేసుకోవచ్చు. ఈ లడ్డూలు పిల్లలకి ఇంకా పెద్దవారికి కూడా ఖచ్చితంగా నచ్చుతాయండి. వీటి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి ఎలా చేసుకోవాలి అనేది నేను మీకు చూపిస్తాను. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. ఈ కడాయి హీటెక్కిన తర్వాత ఇందులో 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి హీటెక్కిన తర్వాత ఇందులో 1 కప్పు వరకు గోధుమ రవ్వ వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ గోధుమ రవ్వని మనం దోరగా వేయించుకోవాలండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రవ్వను వేయించుకోవాలండి. ఈ రవ్వ గోల్డెన్ బ్రౌన్ కలర్కి రావాల్సిన అవసరం లేదండి. ఈ రవ్వ జస్ట్ స్మెల్ పోయిందాకా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ రవ్వలో మనం వాటర్ యాడ్ చేసుకున్నామండి. నేను ఈ 1 కప్పు రవ్వ తీసుకున్నాను కదా, అందుకోసము ఇందులో 3 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇలా 3 కప్పులు వాటర్ యాడ్ చేసుకోవటం వల్ల ఈ రవ్వ అనేది మనకు పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రవ్వ 2 to 3 minutes పాటు కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు 3 మినిట్స్ తర్వాత చూద్దాం. మరొకసారి ఈ మొత్తాన్ని కలిపేసి ఈ రవ్వ మనకు కుక్ అయిందో లేదో చూద్దామండి. మనకు రవ్వ అయితే కుక్ అయింది. ఇది మరీ మెత్తగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఒక 80% వరకు కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ఫుడ్ కలర్ యాడ్ చేసుకుందాం. ఈ ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ మాత్రమేనండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఇలా ఫుడ్ కలర్ యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని ఇందులోకి మనము బెల్లాన్ని యాడ్ చేసుకోవాలండి. మనం 1 కప్పు రవ్వ తీసుకున్నాం కదండి, ఇందులోకి 1 కప్పు వరకు తురిమిన బెల్లాన్ని వేసేసుకోవాలి. ఇలా బెల్లం యాడ్ చేసిన తర్వాత ఈ బెల్లము బాగా పూర్తిగా కరిగేంత వరకు మనం ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఉండాలి. చూసారు కదా, మనకు ఈ బెల్లం అనేది పర్ఫెక్ట్గా కరిగిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం షుగర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ యాడ్ చేసుకుంటున్నానండి. మీకు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుంటున్నానండి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని కూడా మనం బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా చక్కెర కూడా మనకు పూర్తిగా కరగాలి కదా, అందుకోసం ఈ విధంగా మనం కలుపుతూ ఉండాలండి.
ఈ చక్కెర మొత్తం పూర్తిగా కరిగి మనకు ఈ రవ్వ తిక్కుగా అయిందాక మనం కలుపుతూ ఉండాలండి. ఇది మనకు రెడీ అవ్వటానికి ఒక 4-5 నిమిషాలు పడుతుంది. ఈ 4-5 నిమిషాల పాటు మనం మధ్య మధ్యలో ఇలా నెయ్యి యాడ్ చేసుకుంటూ ఈ రవ్వని కలుపుతూ ఉండాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు అనేది మాటిపోతుంది. చూసారు కదా, మనకు ఈ రవ్వ అనేది తిక్కుగా అయిపోయిందండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా తిక్కుగా అయిన తర్వాత ఇంక మనము స్టవ్ ఆపేసేసుకుందామండి. స్టవ్ ఆపేసుకొని ఈ రవ్వ మొత్తాన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇలా ఒక ప్లేట్ తీసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ రవ్వ మొత్తాన్ని ఈ ప్లేట్లోకి యాడ్ చేసుకుందామండి. ఇలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక 4-5 నిమిషాల పాటు చల్లారనివ్వాలి. ఇప్పుడు చేతికి మనం కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలండి. ఇలా నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత మనం ఈ రవ్వని ఇలా కొంచెం కొంచెం తీసుకొని చిన్న చిన్న లడ్డూల్లాగా చుట్టుకోవాలి. చూసారు కదండి, మనకు ఈ లడ్డు అనేవి ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. ఇప్పుడు ఈ లడ్డూని మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు మిగిలిన రవ్వను మొత్తాన్ని కూడా మనం ఇదే విధంగా నెయ్యి అప్లై చేసుకుంటూ లడ్డూల్లాగా చుట్టేసుకోవాలండి. ఇది రవ్వ మరి పూర్తిగా చల్లారనివ్వకూడదండి, మనం గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు అనేవి చుట్టేసుకోవాలి. చూసారు కదండి, ఇదే విధంగా మిగిలిన రవ్వ మొత్తాన్ని కూడా లడ్డూల్లాగా చుట్టేసుకోండి. ఇలా అన్ని లడ్డూల్ని ఈ విధంగా చుట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందామండి. ఈ లడ్డూలన్నీ ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత వీటిపైన జీడిపప్పు పలుకులతో గార్నిష్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే గోధుమ రవ్వ బెల్లం లడ్డూలు అనేవి రెడీ అయిపోయినట్లేనండి. వీటి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.